ప్రపంచంలోనే అత్యంత ఖరీదైన పెళ్లి భారత్లో జరిగింది. ఆసియాలోనే అత్యంత సంపన్న కుమారుడు ananthambani మరో బిలియనీర్ కూతురు radhikamerchantలు పెళ్లి చేసుకున్నారు. ఇది ఒక రకంగా ఉత్కంఠభరిత స్థాయిలో చాలా విలాసవంతమైన వేడుక జరిగిందని చెప్పాలి. ఈ ప్రపంచంలో ఇంతకు ముందు ఎప్పుడు ఎక్కడా ఇలాంటి పెళ్లి జరగలేదు. ఈ ప్రపంచంలో ఉన్న పెద్ద పెద్ద బిజినెస్ మ్యాన్ల దగ్గర నుంచి పెద్ద పెద్ద సెలబ్రిటీస్, క్రికెటర్స్ వరకు ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. వరల్డ్ ఫేమస్ సింగర్ అయిన జస్టిన్ బీబర్ కి ఈ పెళ్లిలో కేవలం ఒక పాట పాడినందుకు ఎనభై కోట్ల రూపాయలు ఇచ్చారు. అలానే నైజీరియన్ సింగర్ డ్రేమాకి ఒక పాట పాడినందుకు ఇరవై ఐదు కోట్ల రూపాయలు ఇచ్చారు. ప్రొఫెషనల్ రెజ్లర్ జాన్ సినాతో పాటు చాలా మంది హాలీవుడ్ సెలబ్రిటీస్ మన ట్రెడిషనల్ లుక్ లో కనిపించారు. కేవలం హాలీవుడ్ సెలబ్రిటీస్ మాత్రమే కాదు, మన తెలుగు స్టార్ హీరోలు మహేష్ బాబు, రామ్ చరణ్ కూడా ఈ పెళ్లికి హాజరయ్యారు. అలానే ఎంతో మంది పొలిటికల్ లీడర్స్ కూడా ఈ పెళ్లికి అటెండ్ అయ్యారు. వాళ్ళల్లో మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, అలానే డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, ప్రతిపక్ష నాయకుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే మన ఇండియాలో ఉన్న పెద్ద పెద్ద అఫీషియల్స్, ఈ ప్రపంచంలోనే పెద్ద పెద్ద బిలియనీర్స్ కూడా ఈ పెళ్లికి హాజరయ్యారు. వీళ్ళందరూ పెళ్లికి రావడానికి అంబానీ గారు దాదాపు వంద విమానాలు సిద్ధం చేశారు. గెస్టులందరికీ ఏ లోటు లేకుండా చూసుకున్నారు. యాక్చువల్ గా ముఖేష్ అంబానీ గారు తన మొదటి కొడుకు పెళ్లిని, తన కూతురి పెళ్లిని కూడా ఇంత గ్రాండ్ గా అయితే చేయలేదు. ananthambani పెళ్లి మాత్రం చరిత్రలో గుర్తుండిపోయే విధంగా చేశారు. ఇక జూలై పన్నెండవ తారీఖున radhikamerchant, అనంత్ అంబానీలు ఒకరి మెడలో ఒకరు దండలు మార్చుకొని ఎంతో చక్కగా గుజరాతీ సాంప్రదాయ పద్ధతిలో పెళ్లి చేసుకున్నారు. ఇక పెళ్లవ్వడం మాత్రమే కాదు, పెళ్లి తర్వాత సాంప్రదాయ పద్ధతిలో జరగాల్సిన మిగతా అన్ని కార్యక్రమాలు కూడా ఎంతో చక్కగా జరిపించుకున్న వైనం. ఇలాంటి నేపథ్యంలోనే అంబానీ కోడలుగా, చిన్న కోడలుగా radhikamerchant మొట్టమొదటిసారిగా తనకు పెళ్లైన తర్వాత తన అత్త nitaambani గురించి మాట్లాడుతూ కొన్ని షాకింగ్ నిజాలను ఇప్పుడు బయట పెట్టారు. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే, పెళ్లి అనంతరం అతిథులను ఉద్దేశించి ప్రతి ఒక్కరూ మాట్లాడుతూ ఉంటారు. అందులో పెళ్లి కొడుకు తరపు తల్లిదండ్రులు మరియు పెళ్లి కూతురు తరపు తల్లిదండ్రులు కూడా తమ పెళ్లి బంధం గురించి, ప్రేమ గురించి చెప్పుకొస్తారు. అలాంటి నేపథ్యంలోనే రాధిక తన ప్రేమ గురించి మాట్లాడుతూ మొట్టమొదటిసారిగా తన అత్త nitaambani గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు. ముఖ్యంగా అనంతతో తన ప్రేమ జామ్నగర్లోనే పుట్టింది. చిన్నప్పటి నుంచి ఇద్దరం కలిసి పెరిగాం, ఇద్దరం కలిసి స్కూలుకు వెళ్ళాం. అలా పెరిగి పెద్దవాళ్ళమైన మా మధ్య ప్రేమ పుట్టింది జామ్నగర్లోనే. అందుకే జామ్నగర్ మా గుండెల్లో ఒక ప్రత్యేకమైన స్థానాన్ని ఏర్పరచుకుంటుంది. అంతెందుకు, రెండు వేల ఇరవైలో లాక్డౌన్ సమయంలో కొన్ని నెలల పాటు మేము కదలకుండా జామ్నగర్లోనే ఉండిపోవాల్సి వచ్చింది. ఫ్యామిలీకి దూరంగా ఉన్నామని కొంత బాధపడినప్పటికీ అప్పట్లో మేమిద్దరం కలిసి ఉన్న ఆ రోజులు ఇప్పటికీ గుర్తుండిపోతాయి. అలా చిన్న చిన్న అడ్జస్ట్మెంట్తో నిజంగా రియల్ లైఫ్లో లైఫ్ పార్ట్నర్స్ ఎలా ఉండాలో మేము ఆ లాక్డౌన్ సమయంలోనే నేర్చుకున్నాం. అందుకే అప్పుడే మేమందరం డిసైడ్ అయిపోయాం పెళ్లితో మా బంధాన్ని ముందుకు తీసుకువెళ్ళాలి అని. ఇంకా చెప్పుకొస్తూ మీ అందరి సమక్షంలో నేను చెప్పాలనుకున్నది, ముఖ్యంగా నా జీవితానికి ఇన్ఫ్లుయెన్స్ చేసిన ఆడవాళ్ళు కొంతమంది ఉన్నారు. అందులో ముఖ్యంగా చెప్పుకోవాలి అంటే మా అమ్మ నాకు జీవితంలో ఎన్నో విలువలను నేర్పించింది, ఎంతో ధైర్యాన్ని నేర్పించింది. ఇకపోతే Anjali, Anjali is my sister. మా సిస్టర్ అని చెప్పుకోవడం కంటే she is my best friend. తను నా షాడో, నాకు నా నీడే నా సిస్టర్, తను లేకపోతే నేను లేనట్లే అంటూ అక్క గురించి చెప్తూ ఎమోషనల్ అయ్యారు. ఇక మరీ ముఖ్యంగా ఈ రోజు చెప్పుకోవాలనుకుంటున్నది నాకు అమ్మ లాంటి నీతా ఆంటీ గురించి. చాలా మంది అంటుంటారు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు అని. నేను అలాంటి వాళ్ళకి ఒకటే చెప్తాను, అమ్మలాంటి nitaambani దొరికితే ఏ కోడలైనా సరే సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే నీతా ఆంటీ పిల్లల విషయంలో అంత జాగ్రత్త తీసుకుంటుంది. ముఖ్యంగా పిల్లల కోసం, అందులో అనంత్ కోసం భూమిని స్వర్గాన్ని రెండింటిని కలిపిచ్చేస్తుంది, అన్నింటినీ కిందకు దింపేస్తుంది. అంతగా తన పిల్లల గురించి ఆలోచిస్తూ ఉంటుంది. మరి అలాంటి వ్యక్తి నాకు అత్తైతే నిజంగా తను అత్త కాదు, అమ్మనే కదా, కళ్ళల్లో పెట్టుకుని చూసుకుంటుంది. నేనంటే నీతా ఆంటీకి చాలా ఇష్టం. నీతా ఆంటీని చూసి కూడా నేను ఎన్నో విషయాలు నేర్చుకున్నాను. She is my biggest inspiration అంటూ చెప్పుకురావటం. ఇక అంతేకాకుండా ముఖ్యంగా శ్లోక మరియు ఈషా వీళ్ళిద్దరూ నా లైఫ్లోకి రావటం నిజంగా నా అదృష్టం. అంబానీ కోడలిగా ఈ ఇంటికి వెళ్తున్న నాకు వీళ్ళిద్దరిని చూస్తూ ఉంటే నా రియల్ సిస్టర్స్ లాగా అనిపిస్తూ ఉన్నారు. ఇంతమంది ఆడవాళ్ళు నా చుట్టూ ఉంటూ నాకు ఎంతో హ్యాపీనెస్ ని, ధైర్యాన్ని, ఆనందాన్ని, ఆత్మబలాన్ని అందిస్తున్నారు. అందుకే ఇలా ఈ ఇంటి కోడలైనందుకు ఎంతో సంతోషంగా ఉంది. మా పెళ్లికి మీరందరూ ఇలా పిలవగానే రావటం, ఇలా వచ్చిన వాళ్ళలో ఫస్ట్ టైం నేను చూస్తున్న వాళ్ళు కూడా ఉన్నారు. అందరికీ నా ధన్యవాదాలు అంటూ ఇలా పెళ్ళైన తర్వాత తన అత్త గురించి మాట్లాడుతూ radhikamerchant ఎమోషనల్ అయ్యారు. ఏది ఏమైనా పెళ్లి బంధంతో ఒక్కటైన ananthambani రాధికా మర్చెంట్లు కలకాలం హ్యాపీగా ఉండాలని మనము కోరుకుందాం. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పక లైక్ చేసి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో చెప్పండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే. చేస్తారు కదా ఫ్రెండ్స్.